TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి మనకి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది. గత వారం కంటే కొంచెం మెరుగుదల. అష్టమ గురు ప్రభావం వలన అప్పుల బాధలు, ఆ అప్పులు మనకి ఎక్కువ రావడం, ఈ విధంగా ఇచ్చిన వాళ్ళందరి దగ్గర మనం తీసుకోగలగాలి. ఆ తర్వాత వ్యాపారంలో ఉపయోగించాలి అనేటటువంటి ఆలోచన మనకి ఈ వారంలో మీకు కలుగుతుంది. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు మీకు తిరుగులేదు. శత్రువులను జయిస్తారు. మెస్మరింగ్ పవర్ అంతా కూడా చాలా చక్కగా వస్తుంది కాబట్టి మీకు సహాయం చేసేటటువంటి వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోతుంది. మీ మాట ఈ వారంలో చాలామంది వింటారు. ఇక రైతులు కూడా బ్రహ్మాండంగా మీరు చెప్పింది చక్కగా విని మీ వెనకాల పరిగెడతారనమాట. కొత్త కొత్త ఆలోచనలతో మీరు సేద్యం అనేటటువంటిది చేస్తారు చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా. ఈ విధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా మీకు తులారాశి వారు కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆ కోర్టు లావాదేవీలు అనేటటువంటివి ఇంకా జరుగుతున్నాయి, పెండింగ్లో ఉన్నాయి, ఇంకా పూర్తిగా మీకు తీర్పు అనేటటువంటిది ఇంకా రాలేదనమాట. కాబట్టి ఈ తులారాశి వారికి ఫ్రెండ్స్ బాగా ఎక్కువైపోతారు. ఫ్రెండ్స్ వల్ల అందరికీ కూడా మీరు లాభాలు చేకూరుస్తారు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధము అనేటటువంటిది ఇంకా మీకు వికసించాలి, వికసించకుండా ఇంకా అలాగే ఉంటుంది. కాబట్టి దాంపత్య జీవితంలో వచ్చేటటువంటి సమస్యలు, పిల్లల సమస్యలతో సతమతమవుతూ ఆర్థిక బాధలతో ఉన్నా సరే ఏదో ఒక అదృశ్య శక్తి మీకు సహాయం చేస్తుంది అని గమనించినటువంటి మీరు తులారాశి వారంతా కూడా ఇంతకుముందు జనరల్గా తులారాశి వారు అంటే ఎలా చేస్తారంటే పార్టీలకి, పబ్బాలకి, ఎంజాయ్మెంట్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఒక అలాంటిది పబ్బలకి వెళ్ళడం మానేసి చక్కగా దైవారాధనలు చేసేటటువంటి వాళ్ళని చూసి మతిపోతుంది. కాబట్టి ఈ తులారాశి వారంతా కూడా మరి ఈ వారంలో ఏమన్నా ఇల్లులు కొనాలండి, మా ఇంటి పక్కన ఇల్లు అమ్మకానికి వచ్చిందండి, ఎలాగో అలాగో పోగేసేస్తారనమాట. అంటే అప్పులు వచ్చేస్తాయి కాబట్టి. అలా విద్యార్థులు కూడా అసలు చదువుతారు కానీ వాళ్ళు పాపం మర్చిపోతూ ఉంటారు. మరి ఈ ఫోన్ భూతం వచ్చేసింది కాబట్టి ఫోన్ పట్టుకొని ఎప్పుడు కూడా విద్యార్థులు ఏదో ఒకటి కెలకడం, ఏదో ఒకటి చూసుకోవడం ఇవి చేస్తూ ఉంటారు. ఇక ఇంజనీరింగ్ చదివేటటువంటి విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడం, తండ్రులకి దొరికిపోవడము, ఈ అయినా సరే తండ్రిని ఏం చేయలేకపోవడం, ఇలా చేస్తూ ఉంటారు. ఈ ప్రేమలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టండి. దానికి అలాగే రెమెడీస్ దానికోసం చేసుకోండి. అందుకని గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకి కిలోంపావు శనగల్ని చక్కగా మీరు ఏం చేయాలంటే పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకి వాళ్ళు కుదరదు కాబట్టి 6 గంటలకి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత చక్కగా మీరు దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళిపోండి, గాణగాపురం శ్రీ గురుచరిత్ర పారాయణ ఇంట్లో చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది మీకు ఈ వారం.